దేవుణ్ణి ఏం చేయాలంట? స్తుతించాలి. చదవండి మాట ఒకసారి, 150 అధ్యాయము. యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధాలయమందు దేవుణ్ణి స్తుతించుడి. హల్లెలూయా. ఈ గుడ్డివాడు ఏం చేస్తున్నాడంటే దేవుణ్ణి స్తుతించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, దేవుణ్ణి ఆరాధించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, దేవుని కీర్తించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, దేవుని సన్నిధిలో మొర్రపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు అనేక మంది ఆటంకపరిచారు. కానీ వాడు ఏం చేశాడంటే, నువ్వు ఆటంకపరిచినా కానీ, నువ్వు అభ్యంతరపరిచినా కానీ, నువ్వు నన్ను ఇంకొక మాట అన్నా కానీ, నువ్వు నన్ను హేళన చేసినా కానీ, అభ్యంతరపరిచినా కానీ, నా నోరు మూసినా కానీ, నేను దేవుని పిలవడం మాత్రం నేను మానను. హల్లెలూయా అని చెప్పి ఇంకా బిగ్గరగా కేకలేస్తూ ఉన్నాడంటండి. హల్లెలూయా. ఏం చేస్తున్నట్ట? ఇంకా గట్టిగా కేకలు వేస్తూ ఉన్నాడు, గట్టిగా దేవుని పిలుస్తూ ఉన్నాడు. నేను అంటాను, మనుషుల వైపు ఎప్పటికి చూడకూడదు. ఎందుకంటే మనుషుల వైపు చూస్తే నువ్వు ఆరాధన చేయలేవు. మనుషుల వైపు చూస్తే నీ ఆత్మ